రెడీనా? తెలుగు రాష్ట్ర ప్రజల ఆరాధ దైవం, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకి వైద్యం నేర్పించినటువంటి మహానేత, తెలుగు ప్రజల చీకటి రోజు ఈరోజు. ప్రజా సమస్యల మీద ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల కోసం వారితోనే కూర్చొని మాట్లాడాలి, వాళ్ళ గ్రామాలు వెళ్ళి వారి సమస్యలు తెలుసుకోవాలని చెప్పి రచ్చబండ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దానికోసం బయలుదేరి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారి 6వ వర్ధంతి సందర్భంగా మరొకసారి ఆ నాయకుడిని స్మరించుకోవడం, ఆ నాయకుడు చేసినటువంటి కార్యక్రమాలు, ఈ రాష్ట్ర ప్రజలకి చేసినటువంటి సంక్షేమం ఎన్నటికీ తెలుగు జాతి ఉన్నంత వరకు ఆ మహానేతని మర్చిపోయేటువంటి అవకాశం లేదు. మరి అటువంటి గొప్ప నాయకుడు ఒక వారసుడిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మా అందరికి కూడా నాయకత్వం చేయడానికి మా అందరికీ ఇవ్వడం, రాజశేఖర రెడ్డి గారి స్వర్ణ యుగం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ రాష్ట్రానికి అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన ఆశయాల్ని తీసుకెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు ఎల్లప్పుడూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి రాజశేఖర రెడ్డి గారి ఆత్మశాంతి కలగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
జోహార్ వైఎస్ఆర్.